Hello viewers, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ డాక్టర్ rajasudha గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
rajasudha గారు, అందంగా లేదు అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. సో మరి అందంగా లేను అని అనుకునే వాళ్ళకి ఎలాంటి మంత్రం పఠిస్తే గనక మంచిదంటారు?
అంటే అందం అంటే నిర్వచనం ఫస్ట్ మనం తెలుసుకోవాలండి. చాలా వరకు బాహ్య సౌందర్యం ఓకే, అట్రాక్షన్గా మనం కనిపించడం, వైట్గా ఉండడం, హైట్గా ఉండడం, ఇది అట్రాక్షన్ కిందే చెప్తాము. బట్ అందంగా లేను అంటే బాహ్య సౌందర్యంగా అందంగా లేని వాళ్ళు చాలామంది ఉంటారు. సపోజ్ కలర్ తక్కువ ఉండొచ్చు, బ్లాక్గా ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు చేసే పని వల్ల అందం వస్తుంది కదా. సో కొంతమందికి వాళ్ళు చేసే ప్రొఫెషన్ వల్ల అందం వస్తుంది.
అవును.
అందరూ తెల్లగా హైట్గా ఉండరు కదా సొసైటీలో, అందరూ ఒకలా ఉండరు. బట్ వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గానే ఉంటారు. కొంతమంది లావుగా ఉంటారు, కొంతమంది సన్నంగా ఉంటారు, కొంతమంది హైట్గా ఉంటారు, కొంతమంది షార్ట్గా ఉంటారు. బట్ అందం నిర్వచనం ఏంటి అంటే, నేను అనుకునే నిర్వచనం హైటు, కలరు, షార్టు ఇవన్నీ పక్కన పెడితే మనం చేసే వృత్తి బట్టి అందం అనేది మనిషికి ఎక్కువ వస్తుంది. సపోజ్ మీరు యాంకరింగ్ వృత్తి చేస్తున్నారు, your profession is anchor. అలా కొంతమంది డాక్టర్ ప్రొఫెషన్లో ఉంటారు, నేను న్యూమరాలజిస్ట్. అలా వాళ్ళు చేసే వృత్తి బట్టి వాళ్ళలో ఒక డిఫరెంట్ అట్రాక్షన్ కనిపిస్తూ ఉంటుంది. సో అందం అన్నది కేవలం ఎవరు బాహ్య సౌందర్యం కోసం ఆలోచించొద్దని నేను అంటాను. అంటే మినిమమ్ అందం అంటే ఫిట్నెస్ మెయింటైన్ చేయటం మినిమం మెయింటైన్ చేయాలి. కాకపోతే ఒక్కొక్కరి రూపు ఒక్కొక్కలా ఉంటుంది. కొంతమంది లావుగా పొట్టిగా ఉంటారు, కొంతమంది లావుగా కనిపించరు హైట్ వల్ల, అలా డిఫరెన్స్ ఉండొచ్చు. కానీ వాళ్ళ ప్రొఫెషన్ అనేది కరెక్ట్గా వాళ్ళు ఎంచుకున్నట్టయితే నిజంగా అందంగా కనిపిస్తారు. ఒక డాక్టర్ని చూస్తే ఆహా ఈవిడ డాక్టరు, అండ్ ఆ డాక్టర్ అన్న దీంతో ఆవిడని చూస్తే ఇంకా అందంగా ఉన్నారు అనిపిస్తుంది. అంటే చేసే వృత్తితోనే అందం వస్తుంది అని నేను అనుకుంటానండి. హౌస్ వైఫ్ అయినా అందం వస్తుంది, ఎందుకంటే పిల్లల్ని బాగా చదివించారనుకోండి, వాళ్ళ పిల్లలు కొంచెం మంచి మార్క్స్ తెచ్చుకుంటున్నారు, లేకపోతే టాలెంటెడ్గా ఉన్నారు, వాళ్ళ మదరు అనేటప్పటికీ ఆ లుక్తో మనం చూస్తాం. మనిషిని చూసే లుక్ అన్న దాంట్లో అందం అన్నది డిఫరెంట్గా ఉంటుంది. సో ఈ పిల్లలకి తల్లి ఎవరు, ఇంత బాగా డిసిప్లైన్గా ఉన్నారు ఈ పిల్లలకి, వీళ్ళ మదర్ ఎవరు అని చూసేటప్పుడు ఆవిడ అందంగా కనిపించవచ్చు.
అవును.
అలా మనం చేసే వర్క్ బట్టి అందం అనేది వస్తుంది. అంటే ప్రతి ఒక్కరూ ఏం ఆలోచించాలంటే వాళ్ళలో ఉన్న కాన్ఫిడెన్స్నే పెంచుకోవాలి. అందంగా లేమని, లేకపోతే బ్లాక్గా ఉన్నామని, లేకపోతే షార్ట్గా ఉన్నామని కొంతమంది అసలు ఏది చేయకుండా అలా ఉండిపోతారు. అంటే చదువుకొని కూడా ఎందుకు నాకేంటో బ్యూటీ లేదు, ఏం చేసినా క్లిక్ అవనేమో ఇలా అనుకుంటారు. వాళ్ళకి తోచింది. అందరికీ ఇప్పుడు అందరూ ఒకటే ప్రొఫెషన్లో వెళ్ళిపోతే సక్సెస్ అనేది ఏం చెప్పలేం. కొంతమంది బ్యూటిషియన్ కోర్సెస్ చేస్తుంటారు, కొంతమంది బొటిక్స్ పెట్టుకుంటూ ఉంటారు, కొంతమంది ఇంకా ఫిట్నెస్ క్లాసెస్ చెప్తూ ఉంటారు, కొంతమంది డైటీషియన్స్ ఉంటారు. అంటే ఎలాంటి డైట్ తీసుకుంటే ఈ రోజుల్లో ఫుడ్ సంబంధించి ఇలా వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్లో వాళ్ళకి ఏది చేతనైతే దాంట్లో కొంతవరకు వాళ్ళు ముందుకెళ్తే డెఫినెట్గా అందంగా కనిపిస్తారు. అంటే ఎప్పుడు మనిషిని మనం సింగిల్గా చూస్తేనే ఇటువంటివన్నీ ప్రొఫెషన్తో యాడ్ చేసి చూడండి, ఎవరైనా అందంగా కనిపిస్తారు. అంటే వాళ్ళు చేసే వృత్తి కరెక్ట్గా మంచి అర్థవంతంగా చేస్తున్నప్పుడు అందం అనేది ఆటోమేటిక్గా వస్తుంది. సో ఇటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్ మనిషిలో పెరగడానికి మీరు మంత్రం ఇలా అడిగారు కదా, అంటే అందానికి మామూలుగా Numerology Astrology ప్రకారం చూసుకుంటే అందానికి శుక్రుడు కారకుడు. జాతకంలో శుక్రుడు బాగా ఉంటే సెలబ్రిటీ అవటం, ఎక్కువ మందికి ఫేస్ ఫిమిలియర్ అవ్వటం అలాంటివి జరుగుతూ ఉంటాయి. అంటే ప్రతి ఒక్క జాతకంలో శుక్రుడు ఉంటాడు. కాకపోతే వాళ్ళు కొంతమంది బాహ్య సౌందర్యం అందంగా లేదని బ్యాక్ ఉండిపోవడం వల్ల వాళ్ళు హైలైట్ అవ్వలేకపోతారు. అంటే కేవలం టీవీలో యూట్యూబ్లో వస్తేనే సెలబ్రిటీస్ అని కాదు, సొసైటీలో చాలా సెలబ్రిటీస్ ఉంటారు. ఒక మంచి సక్సెస్ఫుల్ హౌస్ వైఫ్ సెలబ్రిటీ అంటాను నేనైతే.
అవును.
అండ్ మామూలుగా స్పోర్ట్స్ కోచ్ కూడా సెలబ్రిటీ. అంటే వాళ్ళ వర్క్స్లో కొంత సక్సెస్ ఎవరైతే సాధిస్తారో వాళ్ళందరూ సెలబ్రిటీసే. కాబట్టి ఇంకా జనాలకు తెలిసిన సెలబ్రిటీస్ అంటే టీవీల్లో వచ్చే వాళ్ళు వాళ్ళే అనుకుంటారు. కానీ మన సొసైటీలో కూడా చాలా సెలబ్రిటీస్ ఉంటారు. వాళ్ళు వాళ్ళ ప్రొఫెషన్స్లో వాళ్ళు సమర్థవంతంగా వాళ్ళ వర్క్స్ని కరెక్ట్గా చేస్తూ కూడా, ఇప్పుడు ఒక జెంటిల్ మ్యాన్ ఉన్నారు, మంచిగా ఇల్లు కట్టారు, ఏ ప్రాబ్లమ్స్ లేకుండా చక్కగా ఇల్లు కడితే అందరూ చెప్పుకుంటారు కదా, ఫలానా వాళ్ళు అతను ఎంత బాగా ఇల్లు కట్టారు, ఒక రూపాయి అప్పు చేయకుండా, ఒక్కరితో ఒక మాట అనిపించుకోకుండా అతను ఈ ఏజ్లోనే కట్టారు, అలాంటిది పేరు వస్తుంది కదా, అది కూడా సెలబ్రిటీషిప్పే కదా.
అవును.
ఇలా ప్రతి ఒక్కరిలో ఉంటుంది. సో ఇలాంటి దానికి కారకమైనది వీనస్ ప్లానెట్. సో కాబట్టి అలాంటి వాళ్ళకు గుర్తింపు కావాలి. అందం అంటే సంథింగ్ అట్రాక్షన్ అనమాట. ఆ మనిషిని చూస్తే ఇతను ఈ ప్రొఫెషన్లో ఉన్నారు, గౌరవించదగ్గగా ఉన్నారు, అది దాన్ని అందం అంటాం. కానీ బాహ్య సౌందర్యంలో ఉండే కనుముక్కు తీరు కానీ ఇవి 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 అందం కింద రావండి. సో వాళ్ళు చేసే వృత్తితోనే అందం వస్తుంది. కాబట్టి అటువంటివి పెంచుకోవడానికి రెగ్యులర్గా పఠించాల్సిన మంత్రం అంటే సాధారణంగా ఎక్కువ మంది మనం చేసే పని అర్థవంతంగా ఉండాలి, మనకి సాటిస్ఫై అవ్వాలి, 10 మందికి ఉపయోగపడాలి, ఇలా ఏదన్నా ఆలోచించినట్టయితే ఎప్పుడు కూడా ఫ్రైడే అంటే శుక్రుడికి సంబంధించిన వారం శుక్రవారం, శుక్రవారము మంత్రం ఉంటుంది. ఆ మంత్రం ఒకటి పఠించుకుంటే వాళ్ళు ఇంకేమైనా చెయ్యాలనుకొని చేయలేకపోతే లైఫ్లో అటువంటి వాళ్ళందరికీ మంత్రం వర్తిస్తుంది. అంటే పలానా టాలెంట్ ఉంది, బ్యూటీషియన్ కోసం ఎప్పుడో నేర్చుకుంటారు, కానీ పరిస్థితులు బట్టి ఓన్గా పెట్టుకోలేకపోతారు, పిల్లలు చిన్నగా ఉన్నారనో టైం లేక. కొంతమంది బాగా టీచ్ చేయగలుగుతారు, కానీ పరిస్థితుల కారణంగా తను కెరియర్లో వెళ్ళలేకపోతారు. అలాంటి వాళ్ళందరికీ దాన్ని అందం అనమాట. అంటే వాళ్ళ ప్రొఫెషన్లో వాళ్ళు ఆనందంగా ఉండడం, అందంగా కనిపించడం, ఈ రెండు అనమాట. కాబట్టి శుక్ర మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని ప్రతిరోజు చేస్తే వాళ్ళల్లో అడుగును పడిపోయిన టాలెంట్స్ ఏమన్నా బయటకు వస్తాయి. ప్రతి మనిషిలో ఒక టాలెంట్ ఉంటుంది. ఎక్కడో కొంతమంది వంట బాగా చేయొచ్చు, కొంతమంది ఆర్ట్స్ బాగా గీయచ్చు, కొంతమంది సింగింగ్ బాగా, కొంతమంది బాగా మాట్లాడచ్చు, కౌన్సిలింగ్స్ బాగా చేయొచ్చు. అలా ప్రతి ఒక్కళ్ళు ఒక టాలెంట్ ఉంటుంది కదా. అలాంటి టాలెంట్స్ బయటికి రావడానికి మంత్రం ప్రతి ఒక్కళ్ళు ఇది నోట్ చేసుకోవచ్చు. శుక్రుడికి సంబంధించిన శుక్ర గాయత్రి మంత్రం అండి ఇది. భార్గవాయ విద్మహే దానవర్చితాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని డైలీ చాంటింగ్ చేస్తుంటే, అంటే చాలామంది ఈ క్వశ్చన్ కూడా వేస్తారు, మంత్రాలు చెప్తారు అది ఎలా మాకు డైలీ చాంటింగ్ ఇంట్రెస్ట్ ఉండదండి మాకు చాంటింగ్ చేయడానికంటే. మంత్రం కూడా ఒక మెడిటేషన్ లాంటిదే. ఇప్పుడు 108 టైమ్స్ చాంట్ చేయమని చెప్పాము, 108 టైమ్స్ దాని మీదే మైండ్ కాన్సన్ట్రేషన్ ఉంటుంది కదా.
అవును.
మెడిటేషన్ అంటే ఏంటి? ఒక వర్క్ మీద మనం మైండ్ పెట్టుకోవడమే.
ఒక దాని మీద కాన్సన్ట్రేట్ చేయడం.
కాబట్టి మంత్రం చేయడంలో కాన్సన్ట్రేషన్ లెవెల్ పెరిగి మేబీ మనలో ఉన్న ఇన్నర్ టాలెంట్స్ బయటకు వచ్చే అవకాశం ఉంటుంది అనమాట.
అంటే మనిషి, ప్రతి ఒక్క మనిషిలో ఒక ఎనర్జీస్ ఉంటాయి. వాటిని కొంతమంది బయటకు తీస్తారు, కొంతమంది పరిస్థితులు బట్టి తీయలేకపోతారు, ఇంతే తేడా. కానీ ఏ మనిషి తక్కువ కాదు, అందరిలోనే ఒక టాలెంట్ ఉంటుంది. వాళ్ళకి నచ్చిన విధంగా పరిస్థితులు సహకరించకపోవడం వల్ల కొన్ని టాలెంట్స్ అణగారిపోతాయి. సో కాబట్టి మంత్రం, ఇప్పుడు నేను చెప్పిన మంత్రం భార్గవాయ విద్మహే దానవర్చితాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ చాంటింగ్ చేస్తే కొంతవరకు వాళ్ళ టాలెంట్స్ అనేవి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది, అందరూ కూడా అందంగా కనిపించే అవకాశం ఉంటుంది.
ఓకే. అంటే మనకి అందం అనేది బయట కనిపించేదే కాకుండా మనకి లోపల ఉన్నట్టుది కూడా.
కాకుండా అంత సౌందర్యం, ప్రతి ఒక్కరు మనం చూడాల్సింది అంత సౌందర్యం మాత్రమే.
అవును.
బాహ్య సౌందర్యం ఓకే, తెలుపు నలుపు పొడుగు పొట్టి ఇవన్నీ ఓకే, బట్ అంత సౌందర్యం ఎప్పుడైతే బాగుంటుందో బాహ్యంగా కూడా సౌందర్యంగా కనిపిస్తాం.
Okay. Thank you so much Rajasudha గారు, చాలా చక్కటి విషయాలు తెలియజేశారు, ధన్యవాదాలు. సో చూసారు కదా వ్యూయర్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.